ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నో దివస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః పిర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 25/4/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:44 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:18 మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రబహుళ ద్వాదశి ఉదయం 8:21 వరకు, తదుపరి చైత్రబహుళ త్రయోదశి. ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం ఉదయం 5:43 వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం తెల్లవారుజామున 4:23 వరకు, తదుపరి రేవతి నక్షత్రం. ఈరోజు యోగం ఐంద్ర యోగం ఉదయం 8:17 వరకు, తదుపరి వైద్యుతి మహాపుణ్యకాలం రాత్రి తెల్లవారుజామున 5:29 వరకు, తదుపరి విష్కంభ యోగం. ఈరోజు కరణం తైతుల కరణం ఉదయం 10:15 వరకు, తదుపరి వణజికరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:54 నుండి 6:18 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగంటకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం 2:47 నుండి 4:17 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 11:51 నుండి 1:21 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పర్యవేక్షిద్దాం.
మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధ, శని, చంద్రగ్రహాలు. ఇక్కడ మీనరాశిలో మళ్ళీ 5 గ్రహాలు వచ్చి కేతువు యొక్క దృష్టి పడినటువంటి సందర్భం ఉన్నది. కావున ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని వీక్షించండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం లక్ష్మీం క్షీరసముద్రాసనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీం భూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీం వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశో వాసమపీతిముద్రాంకరైర్వహంతిం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతివాహం త్రినేత్రమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాలక్ష్మీ దేవతాయే నమః. అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపటమ్మ, చాలా పెద్దమ్మ సురాలమ్మ, కడుపార వేడుకొనిన కరుణనిచ్చే దుర్గమాయమ్మ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ, మరి ఇటువంటి విశేషమైనటువంటి శుక్రవారం ప్రదోషకాల వ్రతంలో లక్ష్మి స్థిర నివాసంగా ఉండాలి. లక్ష్మి స్థిర నివాసంగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎటువంటి లోటు లేకుండా ఆర్థిక పరిపుష్టి పొందాలి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ శుక్రవారం నాడు మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు మహాలక్ష్మి ఆరాధన, లక్ష్మీ ధ్యానాన్ని అధికంగా చేస్తే ఆ అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పులిహారని, పరమాన్నాన్ని నివేదన చేసుకుని లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామావళి చక్కగా చదువుకుని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు పెట్టుకోవడం వల్ల ఈ యొక్క శుక్రవారం చేసిన పూజ వల్ల ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఆర్థికపరమైన సంక్షోభాల నుండి బయటపడి లక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ యొక్క లక్ష్మి స్థిర నివాసంగా ఉండాలి అంటే మనం ప్రాతకాలాన్నే శుచిగా స్నానం చేసి ఆవునేతి దీపారాధన పెట్టుకుని చక్కనైనటువంటి లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ఆ యొక్క స్తోత్ర పారాయణ చేసుకోవడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఎందుకంటే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా సమస్త అలక్ష్మీ దోష విధానంగా ఉన్నది. అందువల్ల లక్ష్మీదేవి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరికి కీలకం. ఎందుకంటే చేతిదాకా వచ్చినటువంటి వస్తువు నోటికి అందకుండా ఉన్నటువంటి పరిస్థితి, చేజారిపోయే పరిస్థితి ప్రతి రాశి వారికి ఉన్నది. అందువల్ల అందులోనే రేపు ఆదివారం అమావాస్య తిథి కూడా వచ్చినది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు లక్ష్మీ ధ్యానం చేయడం, అందరూ కూడా ఇళ్లల్లో సాంబ్రాణి గుగ్గిలం పొగని చక్కగా వేసుకుని, గడపకి పసుపు రాసుకుని, కుంకుమ బొట్లు వరిపిండి బొట్టు పెట్టుకుని చక్కగా లక్ష్మీదేవి యొక్క స్తోత్రపారాయణ చేసుకోవడం వల్ల సమస్తములైనటువంటి కోరికలు, మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ తీరి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఫలితాన్ని మనం ఈరోజు విశేషంలో తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా సుస్పష్టమైనటువంటి పరీక్షాకాలం. చాలా జాగ్రత్తగా వినండి మేషరాశి వారందరూ కూడా. సుస్పష్టమైన పరీక్షాకాలం అంటే ఇక్కడ మేషరాశి వారికి ఒక్క గురువు మినహాయించి మిగిలిన ఏ గ్రహం కూడా కలిసి రావట్లేదు. ఇది చాలా జాగ్రత్తగా వినవలసినటువంటి మాట. ఈ యొక్క మేషరాశి వారికి వ్యయస్థానంలో 5 గ్రహాలు ఉన్నాయి. రాశిచక్రంలో రవి, అర్ధాష్టమ కుజుడు వెరసి ఇక్కడ 7 గ్రహాల యొక్క తీరుతెన్నులు సరిగ్గా లేవు. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా లక్ష్మీ ధ్యానాన్ని అధికంగా చేయండి. శుక్రవారం రాహుకాలంలో దుర్గాదేవి పూజార్థం దుర్గాదేవి పూజ చేయండి. నిమ్మకాయ డెప్పలో దీపారాధన చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి వారికి పరీక్షాకాలం మొదలైంది. ఏలినాటి శని ప్రభావం మొదలైంది. చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా వాహన ప్రమాద యోగం కూడా ఉన్నది. వాహనం నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా ప్రభుత్వం వారు నిర్ణయించినటువంటి దిశానిర్దేశంలో ప్రయాణం చేయండి. నెమ్మదిగా వెళ్ళండి. ఎందుకంటే మేషరాశి వారు ఏ పని చేసినా కూడా ఈరోజు కొద్దిగా అప్రమత్తత అనేది చాలా జాగ్రత్త. లక్ష్మీ ధ్యానం చేస్తూ అమ్మవారికి పటిక బెల్లాన్ని నివేదన చేయడం వల్ల కొంత ఉపశమనం కలుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులకి కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ఆనందం అనేది ఈరోజు సందర్భోచితంగా లభిస్తుంది. ఈ యొక్క ఆకస్మిక ఆనందాది యోగ్యం వల్ల లభించేటువంటి పరిస్థితుల వల్ల వీరి మనస్సు చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ వృషభ రాశి వారికి చెప్పుకోదగ్గ పరిహారాలు అయితే ఏమీ లేవు, కానీ లక్ష్మీ ధ్యానం వల్ల ఖచ్చితంగా వీరు ఒక శుభవార్త వినడం ఖాయం. ఆకస్మికంగా వెళ్ళేటువంటి ప్రయాణాలు కూడా లాభిస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వారు అమ్మవారికి చక్కనైనటువంటి తేనెని నివేదన చేసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఈరోజు వీరికి అన్ని రకాలైనటువంటి ఆర్థిక అభివృద్ధి ఈ మిథున రాశి వారికి అధికంగా ఉన్నది. కొన్ని సందర్భాల్లో వీరు పోగొట్టుకున్న ప్రతి నష్టం ఈరోజు రావడానికి కూడా అవకాశం అధికంగా ఉన్నది. అందువల్ల మిథున రాశి వారు ఈరోజు లక్ష్మీ ధ్యానాన్ని చేయండి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదివి ధూపదీప నైవేద్యాలు పెట్టుకుని నైవేద్యంలో మీరు కూడా పటిక బెల్లాన్ని మహానివేదనగా పెట్టి ఆ యొక్క పటిక బెల్లాన్ని మీరు నైవేద్యం పెట్టిన తర్వాత స్వీకరించండి. తీయని శుభవార్త వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఆర్థిక శుభయోగ మాలిక. చంద్రుడు యొక్క స్థితి అష్టమం నుండి భాగ్యంలోకి వెళ్ళిన తర్వాత ఈ యొక్క గురుబలంతో చంద్రుడి యొక్క పరిస్థితి పూర్తిగా చంద్రగ్రహ దేవతా అనుగ్రహ సిద్ధి ద్వారా వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం ఈరోజు లభిస్తుంది. కేవలం కర్కాటక రాశి వారికి ప్రధానమైనటువంటి ఈరోజు ప్రతి పనిలో విజయం సాధించేటువంటి సందర్భం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల కర్కాటక రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీ ధ్యానాన్ని అలాగే లక్ష్మీదేవి యొక్క మహాలక్ష్మి అష్టకాన్ని బాగా పఠనం చేయడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా చాలా నిర్దిష్టవంతమైనటువంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు వాయిదా పడ్డం, అలాగే చేసే ప్రతి పనిలోని కూడా ఉపయుక్తమైనటువంటి సందర్భానుసారం ఆర్థిక పరిపుష్టి అధికంగా ఉన్నప్పటికీ కూడా అష్టమ స్థానంలో 5 గ్రహాలు ఉన్నాయి. వ్యయస్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో రవి. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి సింహరాశి వారికి కూడా ఉన్నది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా మౌనంగా ఉండండి, ఖచ్చితంగా మీకు అన్నింటా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి గ్రహ సంపత్తి వీరిని అన్ని రకాలుగా పరీక్షతో పాటు విజయాన్ని కూడా ఇస్తుంది. ఇది కన్యారాశి వారికి చాలా అద్భుతం. చేసే ప్రతి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చంద్రబలంతో వీరు ముందుకు దూసుకుపోతారు. కన్యారాశి వారు ఏ పని చేసినా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఈరోజు శుక్రవారం నాడు చక్కగా లక్ష్మీ ఆరాధన చేయండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా ద్వాదశంలో ఉన్న కేతువు యొక్క ప్రభావ తీవ్రత ఈ తులారాశి వారిని అనారోగ్య సమస్యగా వెంటాడుతుంది. కొన్ని సమస్యలు ఆర్థికంగా, కొన్ని సమస్యలు లౌకికంగా, సామాజికంగా వీరిని ఇబ్బంది పెట్టడంలో ఎటువంటి సందేహం లేదు. తులారాశి వారు అష్టమ గురుదోషంలో ఉన్నారు. అంటే వృత్తిలోని కొన్ని కొన్ని ఆటంకాలు అధికంగా ఉంటాయి. అలాగే చేసే ప్రతి పనిలో కొన్ని కొన్ని నిందలు కూడా కాస్తారు. కానీ కొన్ని సందర్భాలలో వీరు విజయం సాధిస్తారు. అందువల్ల శుభాశుభ మిశ్రమకాలంగా ఉన్న శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వల్ల కొంత ఉపశమనం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుబలం, పంచమంలో ఉన్నటువంటి చంద్రబలంతో అలాగే శుక్రబలంతో చాలా అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక, నూతన వస్త్ర నూతన ఆభరణాది యోగ్యంగా ఉండేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాకపోతే వృశ్చిక రాశి వారికి ప్రధానమైనటువంటిది ఇక్కడ ఈ యొక్క సప్తమ స్థాన గురుడు ఉన్నప్పుడు చేసేటువంటి యాగ యజ్ఞ ఫలితాలు రానున్న కాలంలో గురుబలం తగ్గినప్పుడు తగ్గుముఖం పడతాయి. కావున నూతన గృహారంభ, గృహప్రవేశ, ప్రతిష్టాది, ఉపనయన ప్రతి క్రతువు శుభ కార్యక్రమాలు కూడా మీరు సప్తమ స్థానంలో గురుడు అంటే మే 14వ తారీఖు రాత్రిలోపు కనుక మీరు నిర్వహించుకోగలిగితే మాత్రం వృశ్చిక రాశి వారికి ఖచ్చితంగా అందవేసిన చెయ్యి అనేటువంటి పేరు వస్తుంది. ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి అర్ధాష్టమ చంద్రదోషంతో ఈ శుక్రవారం మొదలైంది. కానీ బుధుడు శుక్రుడు ఈ రెండు కూడా చాలా విశేషమైన శుభయోగంగా వస్తున్నారు. అందువల్ల ప్రతి ఒక్క ధనుర్రాశి వారు కూడా లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ పాలతో తయారు చేసినటువంటి పరమాన్నాన్ని కానీ పాయసానాన్ని కానీ అమ్మవారికి నివేదన చేసి లక్ష్మీదేవి యొక్క ధ్యాన స్వరూపాన్ని మీరు ఆరాధనగా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కనుక చదువుకోగలిగితే ఖచ్చితంగా మీరు విజయ సాధనలో ఉంటారు. ఈ యొక్క శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు కూడా ధనుర్రాశి వారికి పరీక్షాకాలం. ఈ పరీక్షాకాలం ఆర్థికంగానే ఉంటుంది కావున పొదుపుగా ఉండండి, అన్నింట విజయం సాధిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా ఒక పక్క గురుబలం, రెండో పక్క చంద్రబలంతో చాలా విశేషమైనటువంటి శుక్రవారం ఈరోజు. అందువల్ల మకర రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా ఉంటాయి. చేపట్టబోయే ప్రతి పనిలోని కూడా శుభయోగాలు అధికంగా ఉంటాయి. అన్ని విషయాల్లో కూడా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు ఏవైతే ఉన్నాయో అది దశ దిశ వ్యాప్తి చెందుతాయి. మకర రాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. గ్రహస్థితి ప్రభావం. మీరు చేయవలసిందల్లా చక్కనైనటువంటి లక్ష్మీ ఆరాధన కనుక చేస్తే ఆ అమ్మవారి యొక్క స్వరూపం మిమ్మల్ని కాపాడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి అష్టమంలో ఉన్న కేతువు వల్ల, అలాగే అర్ధాష్టమ గురుదోషం వల్ల ఈ శుక్రవారం ఒత్తిడి అధికంగా ఉంటుంది. పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. పనుల్లోని జాప్యత ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారందరికీ కూడా అనారోగ్య సమస్య కూడా అధికంగా ఉంటుంది. ఈ యొక్క అనారోగ్య సమస్యలో కొన్ని కొన్ని పనులు వాయిదా వేయవలసి ఉంటుంది. అన్నింటా కూడా విజయ సాధన పొందడం కోసం కుంభరాశి వారు చక్కగా లక్ష్మీ ధ్యానం చేయండి. అమ్మవారికి పులిహార కానీ, గారెలు కానీ, పాయసం కానీ నైవేద్యం పెట్టుకుని, అవేవీ లేకపోతే కనీసం కొబ్బరికాయ అయినా కొట్టుకుని అమ్మవారికి ఆ యొక్క మంత్రస్వరూపంగా నైవేద్యం స్వీకరించమని ప్రార్థన చేయండి. ఖచ్చితంగా కుంభరాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా నిర్దిష్టవంతమైనటువంటి చంద్రబలంతో శుక్రబలంతో దూసుకుపోతారనడంలో ఎటువంటి సందేహం లేదు. తృతీయ విక్రమస్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టి భావన మీకు బాగా పనిచేస్తుంది. గ్రహదృష్టి గ్రహభావన మీనరాశి వారికి చాలా ఉపయుక్తమవుతుంది. ఇక్కడ ప్రధానమైనది మీనరాశి వారికి లక్ష్మీ ధ్యానం బాగా కలిసి వస్తుంది. కావున ఈ శుక్రవారం లక్ష్మీదేవి ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం కర్ధమేన ప్రజాభూతామయి సంభవ కర్ధమ శ్రియం వాసయమే కులే మాతరం పద్మమాలినీం. ఓం శ్రీం మహాలక్ష్మీ నమః. చాలా చాలా విశేషమైనటువంటి మహాలక్ష్మి ఆరాధనలో అయ్యా మీరు నైవేద్యానికి పులిహారని కానీ, చక్కెర పొంగలు కానీ, లేకపోతే పాయసానాన్ని కానీ మహానివేదన చేయమన్నారు. ఇవేవీ లభించకపోతే ఏం చెయ్యాలి అంటే కనీసం మనస్సులోని అమ్మవారిని తలుచుకుంటూ ఒక కొబ్బరికాయ పెట్టినా, ఒక పటిక బెల్లం పెట్టినా, ఒక అరటిపండు పెట్టినా కూడా అది నైవేద్యం కిందే వస్తుంది. అమ్మవారికి కావాల్సింది ఏమిటి? భక్తి, శ్రద్ధ. తల్లి తన బిడ్డల్ని ఎప్పుడైనా సరే కరుణాకటాక్షాలతోనే చూస్తుంది. అలాగే లక్ష్మీదేవి కూడా తన బిడ్డలైనటువంటి భక్తుల్ని కరుణాకటాక్షాలుగానే చూస్తుంది. అందువల్ల మనం చేయవలసిందేమిటి? కిం కర్తవ్య బోధన అంటే మనం క్రమశిక్షణగా ఉంటూ విధి విధానాల్లో టైం టు టైం ప్రతి పని చేసుకుంటూ అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోకుండా వెళుతూ అందరి మేలు కోరుతూ ప్రగతిని కోరుతూ అందరి ప్రగతిలోని మనము ఉండాలని కోరుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి స్థిరతాండవం చేస్తుంది. అనవసరమైనటువంటి వ్యాకులతల చెందని వ్యక్తి దగ్గరికి తొందరగా వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మనం చేయవలసిన పనిని కర్తవ్య బోధనగా క్రమశిక్షణగా చేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఏదో రూపంలో కనబడుతుంది. అందువల్ల దైవం మానుష రూపేణ అని అన్నారు. ఏదో సమయంలో ఆ యొక్క భగవంతుడు ఏదో రూపంలో మనల్ని కాపాడుతూ ఉంటారు. అందువల్ల భక్తి శ్రద్ధలతో చేసే పూజలు, భక్తి శ్రద్ధలతో చేసేటువంటి కర్తవ్యాలు అమ్మవారికి నచ్చడమే కాదు, సర్వలోకోపకారమైనటువంటి పనులు చేస్తున్న వారి దగ్గర శుక్రవారం నాడు ఆ మహాలక్ష్మి అమ్మవారైనటువంటి లక్ష్మీదేవి సమస్త అలక్ష్మీ దోషాలని పోగొట్టి స్థిరలక్ష్మిగా స్థిర నివాసం ఉంటుంది. ముఖ్యంగా విప్రప్రియ ధార్మికం అంటే బ్రాహ్మణ పండితులను గౌరవించేటువంటి ఆ యొక్క మనస్తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఎవరైతే బ్రాహ్మణ పండితులను గౌరవిస్తూ ఉంటారో వారి దగ్గర ఖచ్చితంగా అమ్మవారు ఖచ్చితంగా శుభాన్ని ఇవ్వడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది వేదవాంగ్మయం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈరోజు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. రేపు శనివారం చాలా విశేషమైనటువంటి ఆ యొక్క మాస శివరాత్రి, అలాగే మనకి శనివారం చాలా అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆరాధనతో రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో తప్పనిసరిగా మనందరం కూడా కలిసి ఆ పరమేశ్వరుడు అనుగ్రహం, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు స్వస్తి.